పబ్లిక్ పల్స్ అంచనా ప్రకారం ఏపీలో ఉన్న ప్రతి వంద ముస్లిం ఓట్లలో ఎనభై ఎనిమిది శాతం ఓట్లు తెలుగుదేశంకు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని తెలుస్తోంది. ఏపీలో చంద్రబాబుకు సమాన నాయకుడు లేకపోవడం, ముస్లింలకు ఐదేళ్లలో అనేక ప్రయోజనాలు కల్పించడం, ముస్లింల హక్కులకు భంగం కలిగించేదిగా భావిస్తున్న త్రిపుల్ తలాక్లోని న్యాయపరమైన అంశాల విషయంలో వైసీపీ మెదలకుండా ఉంటే tdp పార్లమెంట్లో గట్టిగా పోరాడిందని ముస్లింలు భావిస్తున్నట్లు తేలింది. కొన్ని నియోజకవర్గాల్లో తొంభై శాతం ముస్లింలు, కొన్ని చోట్ల డెబ్బై శాతం, ఇంకొన్ని అసెంబ్లీ స్థానాల్లో అరవై శాతం, ఇలా మొత్తం మీద సగటున ఎనభై ఎనిమిది శాతం ముస్లింల ఓట్లు tdp కి అనుకూలంగా పోల్ అయ్యే అవకాశం ఉందని సర్వే సంస్థల అంచనా. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణంగా tdp కి దూరం జరిగిన ముస్లింలు జగన్ పార్టీకి మద్దతు ఇచ్చారు. ఈసారి ముస్లిం ఓటర్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గత మద్దతుకు భిన్నంగా tdp వైపు మొగ్గు చూపుతున్నట్లు ఆయా వర్గాల తీరును బట్టి అర్థమవుతోంది. ముస్లిం మైనార్టీలు tdp వైపు మొగ్గు చూపితే కర్నూలు, కడప, నంద్యాల, అనంతపురం, రాజంపేట, గుంటూరు, విజయవాడ లోక్సభ నియోజకవర్గాల్లో వాటికి కింద ఉన్న నలభై తొమ్మిది అసెంబ్లీ సీట్లలో వారి ప్రభావం బాగా పనిచేసే అవకాశం ఉంది. ఫలితంగా tdp అభ్యర్థులకు మెజారిటీ పెరగడం ఖాయమంటున్నారు. ఇటీవల గుంటూరు నగరంలో కొంతమంది నిర్వహించిన సర్వేలో ముస్లిం మహిళా ఓటర్లు మీరు ఎవరికి ఓటేస్తారని ప్రశ్నిస్తే గతంలో జగన్కు వేశాం, ఈసారి తమ ఓటు చంద్రన్నకి అని తేల్చి చెబుతున్నారు. మహిళా ముస్లిం ఓటర్లు బహిరంగంగానే చెబుతుంటే మిగతా కుటుంబ సభ్యుల ఓట్లు tdp కి పడడం ఖాయమని స్పష్టమవుతోంది. ముస్లిం సామాజిక వర్గంలో మగవాళ్లు ఏ పార్టీకి ఓటు వేస్తే మహిళలు కూడా అదే పార్టీకి ఓటు వేస్తారని రాజకీయ నాయకులందరికీ తెలుసు. గతంలో మూడుసార్లు జరిగిన ఎన్నికల్లో ఈ విషయం స్పష్టమైంది. జగన్కు ఓటు వేస్తే మోడీకి వేసినట్టే అని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు దాడిని ప్రారంభించారు. అదే దాడిని గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయికి తీసుకెళ్తే తొంభై శాతం మైనార్టీ ఓటర్లు tdp కి ఓటు వేయడం ఖాయం. మోడీతో తమ నేత సఖ్యతగా ఉంటున్నారని ఓటర్లు నమ్ముతున్నారు. దీనిని ఎలా జగన్ ఎదుర్కొంటారో తమకు అర్థం కావడం లేదని వైకాపా నేతలు చెబుతున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలుగు వార్తా ఛానల్స్ ఎన్ని ఉన్నా టైంకి న్యూస్ అనాలిసిస్ ఇచ్చేది మన న్యూస్ ఛానల్ మాత్రమే. అందుకే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఇక్కడి నుంచి వెళ్తే చాలా అప్డేట్లు మిస్ అయిపోతారు మీరు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ప్రతి అప్డేట్ను ఎప్పటికప్పుడు తెలుసుకోండి.